హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Mana Palle Ruchi. ఈరోజు మన వీడియోలో ఆలుగడ్డతో ఇలా ఒకసారి స్నాక్ ట్రై చేయండి, టేస్ట్ అనేది ఎంతో బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక మూడు నాలుగు ఆలుగడ్డల్ని తీసుకొని పీలర్తో ఇలా పైన పీల్ మొత్తం తీసేసుకోవాలి. ఇలా పీలర్తో మనం తీసిన తర్వాత ఇలా అన్ని పీల్ తీసిన తర్వాత మనం చాక్తో వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల మనకి ఇవి ఉడికించేటప్పుడు తొందరగా ఉడుకుతాయి. అందుకని ఇలా వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న చిన్న ఆలుగడ్డ ముక్కల్ని ఒక గిన్నెలో నీళ్ళని తీసుకొని అందులో ఈ మనం కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కల్ని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉడికించినట్లయితే మనకి ఆలుగడ్డలు అనేవి ఉడికిపోతాయి. మనం తొందరగా ఉడకడానికి సన్నగా కట్ చేస్తున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోతాయండి ఇవి. ఉడికిన తర్వాత వీటిని నీళ్ళను వంపేసి ఒక గిన్నెలో తీసుకొని ఇలా ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత మిక్సీ గిన్నె తీసుకొని అందులో మనం ఉడకబెట్టుకున్న ఈ ఆలుగడ్డ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మనకి గడ్డలు ఎక్కడ కనిపించకుండా ఇలా మెత్తగా పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే కొద్దిగా బియ్యం పిండిని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే రుచికి సరిపడా కారం, అలాగే కొద్దిగా ఉప్పును కూడా వేసుకోవాలి. కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా వామును కూడా వేసుకోవాలండి. వామును వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా ధనియాల పొడి వేసుకొని పిండి అనేది మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో మనకి వాటర్ ఏమి పట్టవండి. ఆలుగడ్డని మనం పేస్ట్ చేసినాం కదా, అందులోని తడే పిండి మొత్తం కలుస్తుంది. పిండి అనేది ఇలా ఈ విధంగా కలుపుకోవాలి. చూసారా, మనకి వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో నుంచి ఒక బాల్ సైజ్ అంతా పిండి ముద్దని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. తర్వాత చపాతీ పీట మీద కొద్దిగా పొడి పిండిని చల్లి దీన్ని ఇలా ఒత్తుకోవాలండి.
ఇలా వీడియోలో చూపించిన విధంగా పైన కూడా పొడిపిండిని చల్లుకొని పీటకి అంటుకోకుండా ఇలా పొడవుగా ఒత్తుకొని మనకి కావాల్సిన సైజులో చిన్న చిన్న పిల్లోస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా మీకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో కట్ చేసుకోవాలి. ముందు దాన్ని కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా ఇలా సన్నగా కట్ చేసుకుంటేనే మనకి బాగా ఫ్రై అవుతాయండి ఇవి. ఇలా చిన్న చిన్న పిల్లోస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే ఆలుగడ్డ పిల్లోస్ అనేవి రెడీ అయిపోతాయి. దీన్ని ఇలా కొద్దిగా చాక్తో ఒత్తుకున్నట్లయితే మనకి బాగుంటుంది చూడటానికి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఆలుగడ్డ పిల్లోస్ స్నాక్స్ని ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది ఎంతో బాగుంటుంది. మీ పిల్లలకి కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఇలా అన్నిటిని తయారు చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడయ్యాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పిల్లోస్ని వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఉండే ఆలుగడ్డ పిల్లోస్ అనేవి రెడీ అయిపోతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీ పిల్లలకి ఈవినింగ్ పూట స్నాక్స్ లాగా ఇవి చేసి ఇచ్చారంటే ఎంతో ఇష్టంగా తింటారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ Mana Palle Ruchiని సబ్స్క్రైబ్ చేసుకోండి.